Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగీ ఫ్యామిలీ బిల్లింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తారు. అమర్ బాగీ దగ్గరికి వెళ్ళి బాగీకి కొన్న శారీని చూపిస్తూ బాగీ వైపు చూస్తూ ఉంటారు. బాగీ పాపం చాలా ఎమోషనల్గా అమర్ని హక్ చేసుకుంటుంది. ఏవండి, ఇది మీరు నాకు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్, ఇది నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను అని ఇంకా పాపం కన్నీళ్లు పెట్టుకుంటుంది బాగీ. వెంటనే అమర్ అరుంధతి లాగా బాగీని చూస్తూ ఇంకా బాగీ కన్నీళ్లు తుడిచి, చూడు బాగీ, ఇంకెప్పుడు ఇలా అనుకోవద్దు, నీకు నేనున్నాను, ఎప్పటికీ నీకు తోడుగా నేనుంటాను అని చెప్పి ఇంకా పాపం ప్రేమగా బాగీ కన్నీళ్ళను తుడుస్తూ ఉంటాడు అమర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ వాళ్ళ ఇంట్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతాయి. అలా ఇంకా అమర్ తెచ్చిన శారీని కట్టుకొని బాగి హ్యాపీగా పూజకి కామ కావాల్సిన సామాన్లు, పూజకు సంబంధించిన డెకరేషన్ అదంతా చేస్తూ ఉంటుంది. అప్పుడే చిత్ర, మనోహరి, వినోద్ వీళ్ళందరూ హాల్లోకి వస్తారు. ఇంతకీ అన్నయ్య ఎక్కడా అని అడుగుతారు వినోద్. ఆయన వినాయకుని విగ్రహాన్ని తీసుకురావడానికి వెళ్ళారు వినోద్ అని అంటుంది బాగి. ఇంకా చిత్ర చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా అలా చూసేసరికి అమర్ చేతిలో వినాయకుని విగ్రహంతో అలా వస్తూ ఉంటే నలుగురు పిల్లల్లో ఇద్దరు పిల్లలు చెరుగ్గడలు పట్టుకొని, ఇంకా ఇద్దరు పిల్లలేమో పూలు జల్లుతూ అంగరంగ వైభవంగా కోలాహలంగా వినాయకుని విగ్రహాన్ని ఇంటికి తీసుకువస్తారు. అలా ఇంకా అమర్ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. వెంటనే బాగి అమర్ వైపు చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏమండి, ఇది నేను మీకు సెలెక్ట్ చేసిన డ్రెస్సే కదా అని అంటుంది. ఏ అప్పుడే మర్చిపోయావా బాగి అని అంటారు అమర్. <laughs> అనవసరంగా అడిగాను అని మనసులో అనుకుంటూ ఇంకా అలా దేవుడికి పూజ చేసి హారతిని ఇస్తుంది బాగి. ఇంకా అలా అమర్, బాగి, పిల్లలు, చిత్ర, వినోద్, మనోహరి అందరూ కలిసి పూజలో కూర్చుంటారు. ఇంకా పూజలో అలా జరిపిస్తూ వినాయక వ్రత కథని చదువుతూ ఉంటుంది బాగి. ఈ టైంలో అందరూ చాలా శ్రద్ధగా వినాలి అని చెప్పి ఇంకా మొత్తం కథ చదువుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అరుంధతి అక్కడికి వస్తుంది. ఇప్పుడు నేను మామూలు రూపంలోకి వచ్చేస్తాను అని చెప్పి ఇంకా పూజ పక్కనే వినాయకుడు ఎక్కడుంటాడో ఆ పక్కనే ఇంకా నిలబడి చూస్తూ ఉంటుందన్నమాట హ్యాపీగా అరుంధతి. ఇంకా వెంటనే అరుంధతి దగ్గరికి చిత్రగుప్త వస్తారు. బాలిక, ఏం చేస్తున్నావు బాలిక ఇక్కడ నువ్వు మరచితివా? ఇంకా సేపట్లో నీవు తిరిగి మామూలు మనిషినివి అయ్యేదవు, ఈ ఆకారము వీడి నీ ఆకారానికి వచ్చేదవు. అప్పుడు నువ్వు ఇక్కడే ఉంటే నీ సహోదరిని నుంచి చూస్తుంది బాలిక అని అంటారు ఓల్డ్ చిత్రగుప్త. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. అవును కదా మిస్టర్ గుప్తా, అయ్యో మర్చిపోయాను, సరే అని చెప్పి ఇంకలా గార్డెన్లోకి వెళ్ళిపోతుంది అరుంధతి. అప్పుడు మనసులో అనుకుంటాడనమాట చిత్రగుప్త, బాలిక, ఆ వినాయక వ్రతకల్ప అక్షింతలు నీపై పడితేనే నువ్వు తిరిగి మామూలు స్థితికి వస్తావు బాలిక. కానీ నువ్వింత దూరంలో ఉన్నావు, నీ వైపు ఎలా పడదవు? పడవు. కాబట్టి నువ్వు ఇలానే ఉంటావు. నిన్ను త్వరగా మా ప్రభువు దగ్గరికి యమపురికి తీసుకువెళ్తాను అని చిత్రగుప్త మనసులో ప్లాన్ వేసుకుంటాడు. ఇంకా అలా వినాయక వ్రతకథ అయితే కంప్లీట్ అయిపోతుంది. హ్యాపీగా అందరూ ఆ అక్షింతల్ని వాళ్ళ మీద వాళ్ళు చెల్లుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అరుంధతి తనకి చాలా ఇష్టమైన శంకు పూల దగ్గరికి వెళ్తుంది. ఇంకా త్రిశంకు పువ్వుల వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. అప్పుడే కరెక్ట్గా అంజు కొన్ని అక్షింతలను తీసుకుంటుంది. ఎక్కడికి అని అడుగుతుంది అమ్ము. చెప్తాను రా అని చెప్పి ఇంకలా అక్షింతల్ని తీసుకొని హ్యాపీగా వెళ్తుందనమాట అంజు. వెళ్ళి ఆ త్రిశంకు పువ్వుల వైపు చూస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అంజు అని అడుగుతుంది అమ్ము. ఈ పువ్వులంటే ఈ చెట్టు అంటే చాలా ఇష్టం కదా అమ్మకి. ఎప్పుడూ అమ్మ ఈ చెట్టుని నాటినప్పటి నుండి ఈ పువ్వులతోనే దేవుడికి పూజ చేసేది. ఇంకా అలా అంజు అమ్ము ఇద్దరూ వాటి వైపు చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా రాథోడ్ అంజు పాప అని పిలుస్తాడు. వెంటనే చేతిలో ఉన్న అక్షింతలు ఆ పువ్వులపై పడతాయి. ఆ పువ్వుల దగ్గరే ఉన్న అరుంధతిపై కూడా పడతాయన్నమాట. ఇంకా అలా వినాయకుని వ్రతకల్ప అక్షింతలు పడేసరికి హ్యాపీగా నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది అరుంధతి. ఇంకా చిత్రగుప్త ఒక్కసారిగా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. వెంటనే అరుంధతి, హాయ్ మిస్టర్ గుప్తా, ఇప్పుడు చూడండి నేను నార్మల్ అయిపోయాను. మీరు నాపై కక్ష కట్టారని నాకు తెలుసు, అందుకే నేను ఈ శంకు పూల దగ్గరనే నించున్నాను అని నవ్వుతూ ఉంటుంది అరుంధతి. అంజు పాప భోజనాలు తయారయ్యాయి, రండి భోజనం చేద్దామని చెప్పి ఇంకా రాథోడ్ పిల్లల్ని తీసుకువెళ్ళిపోతాడు. అలా ఇంకా అమర్ బాగి పిల్లలు మనోహరి, చిత్ర, వినోద్ అందరూ కలిసి హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అమర్ బాగీతో, బాగీ నాకు చిన్న వర్క్ ఉంది, నేను బయటకు వెళ్ళొస్తానని చెప్పి అమర్ ఇంకా అలా రాథోడ్తో కలిసి బయటికి వెళ్తారు. ఇటువైపు బాగి ఇంకా హ్యాపీగా గార్డెన్లోకి వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇదేంటి అక్క రోజు మాట్లాడేవారు, మూడు రోజుల నుండి కనిపించట్లేదు, ఏమైంది అక్కకని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే బాగి అని అంటుంది అరుంధతి. అక్క హాయ్ అక్క, ఏంటక్క త్రీ డేస్ నుండి కనిపించట్లేదు అని అడుగుతుంది. చిన్న పనుండి వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అవును బాగి, ఏంటి ఈ చీరలో మెరిసిపోతున్నావు అని అంటుంది అరుంధతి. అక్క ఈ శారీ ఆయనే కొనిచ్చారు అని అంటుంది బాగి. ఓ అవునా, కంగ్రాచులేషన్. అవును ఈ చీరంటే ఆయనకు చాలా ఇష్టం అని అంటుంది అరుంధతి. మా ఆయనకి శారీ అంటే ఇష్టమని మీకెలా తెలుసు అని అడుగుతుంది బాగి.
అంటే మీ అక్క ఆరు అక్క ఉండేది కదా, తను కూడా నాతో మాట్లాడినప్పుడు ఈ కలర్ అంటే ఆయనకి ఇష్టమని చెప్పింది అని అంటుంది. ఓ అవునా అని బాగి చూస్తూ, అవునక్క నువ్వు ఆరు అక్కని చూసావు కదా, అక్క ఎలా ఉంటుంది? ఎందుకంటే అక్క చాలా మంచిదని విన్నాను, అక్కని ఒకసారి చూడాలనిపిస్తుంది, కానీ ఎలా చూడాలో అర్థం కావట్లేదు. నేను ఎప్పుడు ఫోటో దగ్గరికి వెళ్దామన్నా ఏదో ఒక సమస్య, ఎందుకో తెలీదు, ఫోటోని చూడలేకపోతున్నాను, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదక్క అని అంటుంది పాపం బాగి. చూడు బాగి, ఒకసారి ఫెయిల్ అయితే అనుకోవచ్చు, రెండుసార్లు ఫెయిల్ అయితే అనుకోవచ్చు, పదే పదే నువ్వు ఆరు గారి ఫోటోని చూడలేకపోతున్నావంటే దాని అర్థం ఏంటి? దేవుడు ఇంకొంచెం సేపు నీకు టైం ఇచ్చాడని అర్థం. దేవుడు ఏది చెప్తే నువ్వు అది పాటిస్తావు కదా, కాబట్టి ఫోటో విషయంలో కూడా అంతే. ఆయన ఎప్పుడు నీకు ఆజ్ఞ వేస్తే నువ్వు అప్పుడే ఫోటోని చూస్తావు, లేకపోతే చూడలేవు అని అంటుంది అరుంధతి. అవునక్క, మీరు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. సరే అక్క, నేను ఎఫ్ఎం ఆఫీస్కి వెళ్ళాలి, ఇవాళ కరుణ నన్ను అక్కడికి రమ్మంది, వెళ్తానక్క అని చెప్పి ఇంకలా బాగి అయితే హ్యాపీగా ఎఫ్ఎం ఆఫీస్కి బయలుదేరుతుంది. అరుంధతి పాపం అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా ఓల్ చిత్రగుప్త కోపంగా చూస్తుంటే, ఏంటి గుప్తా గారు, నేను తిరిగి మామూలైపోయాను కదా, ఇంకా నన్ను నేను కాపాడుకోగలను, మా ఫ్యామిలీ నన్ను కాపాడుతుంది. ఇప్పుడు నేను చేయవలసిన పని ఒకే ఒక్కటి, నా చెల్లి బంగారం, తను నిజంగా ఒక స్వచ్ఛమైన మనిషి, ఎలాంటి కల్మషం లేకుండా, స్వార్థం లేకుండా, కనీసం ఆశలు కూడా లేకుండా బ్రతుకుతూ ఉంటుంది. అలాంటి అమ్మాయికి మా ఆయన అంటే చాలా ఇష్టం కదా, తనపై ప్రేమ ఉంది కదా, ఆ ప్రేమని వ్యక్తపరిచేలా చేయాలి, ఆయన తన ప్రేమని అర్థం చేసుకునేలా చేయాలి అని అంటుంది అరుంధతి. చేస్తావు, ఎందుకు చేయవు బాలిక, నువ్వు చేయగలవు అని అంటారు చిత్రగుప్త. నిజమా చిత్రగుప్త, నేను అలా చేయగలనా అని అడుగుతుంది. ఖచ్చితంగా చేయగలవు బాలిక, ఎందుకంటే ఇప్పుడు నీకు ప్రత్యేక శక్తులు వచ్చాయి. ఎలా అయితే ఆ వరసిద్ధి వినాయకుడు, పరమేశ్వరుడు పార్వతీదేవి చుట్టూ తిరిగి ముల్లోకాలకు పొందిన మోక్షాన్ని పొందారో, ఇప్పుడు ఆ అక్షంతలు పడిన నీవు కూడా అన్ని మోక్షములను పొంది ప్రత్యేక శక్తులని గావించితివి బాలిక అని అంటారు ఓల్ చిత్రగుప్త. ఓ అవునా, అయితే ఖచ్చితంగా మా ఆయన్ని మా చెల్లిని దగ్గర చేస్తాను, ఆ మనోహరి గుట్టు బయటపడేలా చేస్తానని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా రణ్వీర్ మనోహరికి కాల్ చేస్తారు. హలో మనోహరి, నువ్వు వెంటనే ఇంటికి రాని అంటారు. మనోహరి రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మనోహరి, ఆ ఆత్మని బంధించడం చాలా కష్టమైపోయింది. ఇప్పుడు ఆ ఆత్మకి ప్రత్యేక శక్తులు వచ్చాయి కాబట్టి ఆ ఆత్మని తన మనసుతోనే దెబ్బతీయాలి అని అంటుంది చెంబా. ఏంటి మనసుతోనా, ఎలా అని అడుగుతుంది మనోహరి. చూడు మనోహరి, ఇక్కడికి కొంచెం దూరంలో ఒక అడవి ఉంది. ఆ అడవి చాలా శుద్ర శక్తులకి ప్రాధాన్యతమైనది.
ఆ దట్టమైన అడవిలో నేను పూజలు చేస్తాను, నువ్వు వెంటనే భాగమతిని అక్కడికి తీసుకురావాలి అని అంటారు. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏంటి భాగమతి? You mean Baaghi? Baaghi ఎందుకు అని అడుగుతుంది. చూడు, మాయల మరాఠీ ప్రాణం చిలకలో ఉన్నట్టు ఆ అరుంధతి ప్రాణం తన కుటుంబంలో, తన సోదరిలో, తన భర్తలోనే ఉంది. తన పిల్లల్ని తీసుకురావడం నీకు కష్టమవుతుంది, పిల్లలంటే డౌట్ వస్తుంది. అమర్ని నువ్వు తీసుకురాలేవు కాబట్టి ఆ బాగీని తీసుకురా. రక్త సంబంధం కాబట్టి ఆ బాగీకి ఏదైనా హాని తలపిస్తే ఖచ్చితంగా అరుంధతి ప్రాణాల మీదకి వస్తుంది. ఆ అరుంధతి తన శక్తులని తానే త్యజించి ఖచ్చితంగా నాకు లొంగిపోయి నేను తనని బంధించి తీసుకువెళ్ళిపోతాను అని అంటుంది చెంబా. నువ్వు చెప్పింది కరెక్టే చెంబా, కానీ బాగీని కిడ్నాప్ చేయడం అంటే చాలా కష్టం అని అంటుంది మనోహరి. చూడు మనోహరి, ఇక్కడ నీకెవరు రిక్వెస్ట్ పెట్టట్లేదు, ఆర్డర్ వేస్తున్నారు, బాగీని తీసుకురా అంతే, అదే కరెక్ట్ అని చెప్తారు రణ్వీర్. ఇంకా వెంటనే మనోహరి ఆలోచనలో పడుతుంది. సరే, నాకు తెలిసిన వాళ్ళకి ఇప్పుడు అదే ఎఫ్ఎం ఆఫీస్లో ఉందని తెలుసుకున్నాను, వచ్చేటప్పుడు తన్ని కిడ్నాప్ చేయమని కొంతమంది రౌడీలకు చెప్పి పెడతానని చెప్పి ఇంకా అలా కిడ్నాప్ చేయడానికి రెడీ అయిపోతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ బాగీకి వెళ్ళిన ఎఫ్ఎంని వింటూ ఉంటారనమాట. ఇంకా బాగీ హలో ఎవ్రీవన్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పి ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క ఆడియన్తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. హ్యాపీగా బాగీ అదంతా వింటూ ఉంటారనమాట అమర్. ఇంకా కార్లో వస్తూ అమర్ బాగీకి సర్ప్రైజ్ చేయాలని బాగీ వాళ్ళ ఆఫీస్ ముందే ఉంటారు. ఇంకా అలా బాగీ చూస్తూ ఉంటుంది. ఎంతైనా హస్బెండ్తో కలిసి లాంగ్ డ్రైవ్కి వెళ్తే చాలా బాగుంటుంది కదా, కానీ అది కొంతమందికే తీరుతుంది, కొంతమందికి ఆ కోరిక తీరదు కదా అని చెప్పి బాగి ఇంకా మాట్లాడుతూ ఉంటే పాపం అమర్ అదంతా గమనిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇవాళ బాగీని లాంగ్ డ్రైవ్కి తీసుకువెళ్తానని చెప్పి మనసులో అనుకుంటాడు అమర్. ఇంకా అలా బాగి ఎఫ్ఎం ఆఫీస్ అయితే కంప్లీట్ చేసుకొని బయటికి వస్తుంది. ఇంకా బయటికి వచ్చి అమర్ కరెక్ట్గా తన దగ్గరికి వెళ్ళేలోపు వెంటనే కొంతమంది రౌడీలు పాపం కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు బాగీని. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్, ఎవర్రా మీరు అని చెప్పి. ఇంకా అమర్ అయితే వాళ్ళ కార్ని ఫాలో అవుతారు. ఇంకా వెంటనే ఆ కార్ ఫారెస్ట్ ఏరియాకి వెళ్తుంది. ఇంకా అమర్ కూడా ఫారెస్ట్ ఏరియాకి వెళ్ళి మొత్తం చుట్టూ చూస్తూ బాగీ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తున్నా పాపం బాగీ గొంతు వినపడదు. అప్పుడే కరెక్ట్గా అరుంధతికి ఏదో కీడు జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇదేంటి, నా మనసెందుకు కీడు శంకిస్తుంది, ఏమైంది నాకు అని చెప్పి పాపం ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా చిత్ర వినోద్ ఇంటికి రీచ్ అవుతారు. చిత్ర, ఇవాళ సేల్స్ చాలా బాగా జరిగాయి కదా అని అంటారు. అవును వినోద్, ఇంకొక టూ మంత్స్లో చూడు మనం ఖచ్చితంగా వేరే బ్రాంచ్ పెడతాం. ఇదంతా కుమార్ వల్లే. కుమార్ మనకి చాలా మంచి స్ట్రాటజీస్ ఇవ్వకపోతే ఇలా అవ్వదు కదా.
మనోహరి అప్పుడే ఇంటికి రీచ్ అవుతుంది. చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా వినోద్ అక్కడి నుండి కాల్ వచ్చిందని వెళ్ళిపోతాడు. చిత్ర, ఏమైంది మనో, ఎందుకలా ఉన్నావు అని అడుగుతుంది. ఛ, ఓ బాగీని కిడ్నాప్ చేయమని చెంబా చెప్పింది, కానీ చేసేసరికి బాగీ తప్పించుకుంది. అది మాత్రమే కాదు అమర్ కూడా అక్కడే ఉన్నాడు అని అంటుంది. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి బావగారు కూడా అక్కడే ఉన్నారా? మంచి పని చేసావు మను, నువ్వు వచ్చేసావు, ఏనిందైనా చెంబ మీద పడిపోతుందిలే, లేకపోతే నువ్వు ఇరుక్కునేదానివి అని అంటారు. అవును చిత్ర, నువ్వు చెప్పింది కరెక్టే అని అంటారు. అయినా దేనికైనా తెలివితేటలు ఉండాలి మను, బాగీనేదో చేస్తే ఆరుకేమవుతుంది చెప్పు. నేను చూడు ఎలా వినోద్ని ఐస్ చేసి బుట్టలో వేసి హ్యాపీగా పెళ్లి చేసుకున్నాను. నువ్వు కూడా అమరేంద్ర గారికి ఇష్టమైనవి చేసి ఐస్ చేసి బుట్టలో వేసుకోవాల్సింది. కానీ నీ టైం బ్యాట్ టైం అయిపోయింది, హేజ్ అయిపోయింది, ఎవరేం చేయగలరు అని అంటుంది చిత్ర. ఇంకా మనోహరి చిత్ర వైపు కోపంగా చూస్తుంటే అప్పుడే అక్కడికి వచ్చి విన్న వినోద్ ఒక్కసారిగా చిత్ర మాటలకి షాక్ అయిపోతాడు. అంటే చిత్ర నన్ను మోసం చేసిందా? కావాలనే నా ఇష్టాలని తన ఇష్టాలని చెప్పి నన్ను ఒక ఫూల్ని చేసిందా? అంటే చిత్ర నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుందా అని ఇంకా షాక్లో ఉండిపోతాడు వినోద్. వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది చిత్ర. వినోద్ నువ్వు ఎప్పుడొచ్చావు అని అడుగుతుంది. ఇప్పుడే వచ్చాను అని అంటారు వినోద్. సరే రా డిన్నర్ చేద్దాం అని తీసుకువెళ్తుంది చిత్ర. ఇప్పుడు నీ నిజస్వరూపం నాకు తెలిసిపోయింది. ఇప్పటి నుండి ఈ వినోద్ అంటే ఏంటో నీకు చూపిస్తాను. నేను ఖచ్చితంగా నీ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటాను అని చిత్రని గమనించడమే స్టార్ట్ చేస్తాడు వినోద్. ఇది ఇలా ఉండగా అమర్ ఇంకా మొత్తం వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే అరుంధతి కూడా అక్కడికి రీచ్ అవుతుంది. ఇంకా అరుంధతి మొత్తం వెతికేసరికి అక్కడ చెంబ బాగిని కట్టేసి కనబడుతుంది. ఇంకా తను పూజలు చేస్తూ ఉంటుంది. వెంటనే అరుంధతి, చెంబ నీకు కావాల్సింది నేనే కదా, నేను నీ దగ్గరికి వస్తాను, నా చెల్లెల్ని వదిలిపెట్టు అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. చూడు ఆత్మ, నాకు నువ్వు కావాలి, ఖచ్చితంగా రక్తతర్పణం చేస్తా అని చెప్పి బాగి దగ్గరికి కత్తి పట్టుకొని వస్తుంటే వెంటనే అక్కడికి అమర్ వస్తాడు. అమర్ వచ్చి ఇంకా చెంబా పక్కనే ఉన్న తన సైడ్ అసిస్టెంట్ మనుషుల్ని ఫుల్గా కొట్టి చెంబా దగ్గరికి వస్తాడు. ఇంకా చెంబాపై చెయ్యెత్తిన చి ఆడదానివి కదా అని వదిలేస్తున్నాను, చూడు ఎందుకు నా భార్యని కిడ్నాప్ చేశావు అని గట్టిగా అడుగుతాడు. వెంటనే చెంబా అమర్ కళ్ళల్లో కుంకుమని కొట్టేసి అక్కడి నుండి పారిపోయి మాయమైపోతుంది. ఇంక వెంటనే పాపం బాగి అమర్ని ఒక చెరువు దగ్గరికి తీసుకొచ్చా ఫారెస్ట్లో ఇంకా మొహం కడుగుతుంది. ఏమండి మీకేం కాలేదు కదా అని అంటుంది. లేదు బాగి నీకేం కాలేదు కదా అని అంటారు అమర్. లేదండి నాకేం కాలేదు అని అంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇది ఏ ఏరియానో అర్థం కావట్లేదు, మనం దారి తప్పాం అని అంటాడు అమర్. ఇప్పుడు ఎలా అండి, పిల్లలు ఇంట్లో మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళ దగ్గరికి మనం ఎలా వెళ్ళాలి అని అడుగుతుంది బాగి. ఇంకా అలా చుట్టూ చూస్తూ ఉంటారనమాట అమర్ అండ్ బాగి. అలా ఇంకా అడవిలో వెతుక్కుంటూ వెళ్తారు. ఇంకా అప్పుడే ఒక గూడెం అయితే కనబడుతుంది. ఇద్దరు ఆ గూడెంలోకి వెళ్తారు అమర్ అండ్ బాగి. ఇంకా వాళ్ళు ఎవరు మీరు అని అడుగుతూ ఉంటారు. మేము దారి తప్పి వచ్చాం, ఇవాళ ఇక్కడ ఉండి రేపు వెళ్ళిపోతాం అని అంటారు అమర్. సరే దొరా, మీరు చూడ్డానికి మంచివారిలా ఉన్నారు, రండి అని చెప్పి ఇంకా ఆశ్రమం కల్పిస్తారనమాట అమర్ అండ్ బాగీకి ఆ కోయవాళ్ళు. ఇంకా అమర్ అండ్ బాగీకి ఒక హౌస్ ఇచ్చేసరికి ఆ హౌస్లోకి వస్తారు. బాగీ అమర్ వైపు చూస్తూ ఉంటుంది. అమర్ కూడా బాగీ వైపు చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏవండి మీరు రాకపోతే నేనేమైపోయేదాన్నో అని అంటుంది బాగీ. చూడు బాగీ, నీకు చెప్పాను కదా, నీకు ఎప్పటికీ తోడుగా అండగా నేను ఉంటానని, మర్చిపోయావా అని అంటారు అమర్. ఇంకా వెంటనే బాగీ అమర్ని హక్ చేసుకుంటుంది. అలా ఇంకా బాగీ వైపు చూస్తూ ఉంటాడు అమర్. బాగీ కూడా ప్రే బాగీని కూడా అమర్ ప్రేమగా హక్ చేసుకుంటాడు. ఇదంతా చూస్తున్న అరుంధతి, వీళ్ళిద్దరూ దగ్గరగా ఉంటే బాగుండు, నిజంగా దేవుణ్ణి ఇదే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి ఇంకా అరుంధతి కోరుకుంటుంది. అలా ఇంకా అరుంధతి కోరుకోగానే ఇంకా హ్యాపీగా అమర్ బాగి అయితే వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంకా అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.